పిల్లలు స్వీట్స్ అడిగినా లేదా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినా కేవలం కప్పు పాలు, కప్పు పుట్నాల పప్పు ఉంటే చాలు, నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ స్వీట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా ప్యాన్లో ఒక కప్పు పాలు పోసుకొని ఇందులోనే ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇలా ఒక పొంగు రాగానే మిక్సీ జార్లో వేసేసుకొని పాలు వేడిగా ఉన్నప్పుడే ఒక ఐదు జీడిపప్పు, మూడు ఇలాచీ వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసిన తర్వాత అరకప్పు పాలు, అరకప్పు బెల్లం, అరకప్పు పంచదార. మీరు మొత్తం బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అది. ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం వేసేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి ఈ విధంగా. ఫైనల్గా ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కూడా పెట్టేసి ఫైవ్ మినిట్స్ పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసేసుకుంటే మన ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే టేస్టీ స్వీట్ రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి